హాయ్ అండి, welcome to smart housewife. Aloo fry రెగ్యులర్గా చేసేలాగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే తొందరగా అయిపోతుంది, టెన్ మినిట్స్లో చేసేయచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే నేను ఒక పావు కిలో ఆలు తీసుకున్నానండి. వీటిని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత పీల్ అంతా తీసేయాలండి. దీని మీద ఉండే తొక్కంతా తీసేసి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం ముందే సాల్ట్ వాటర్ రెడీ చేసుకున్నాం కదా, దానిలో వేసేసుకోవాలి ఈ ముక్కలనంతా. లేకపోతే బయట ఉంచామంటే బ్లాక్గా అయిపోతాయి, అందుకని సాల్ట్ వాటర్లో వేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. దీంతోపాటు ఒక పచ్చిమిర్చి చీలిక కూడా చీలికలు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండిల్ పెట్టి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర కొద్దిగా వేసుకొని తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసామంటే తొందరగా మగ్గిపోతాయి. తర్వాత అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపేయాలి. ఇదేమి ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్లో ముందే వేసి పెట్టుకున్నాం కదా ఆలు ముక్కలు, వీటిని వాటర్లో నుంచి తీసి ఈ వేసేయాలి. తర్వాత పచ్చివాసన పోయేలాగా ఒక టూ మినిట్స్ బాగా ఆయిల్లో కలిపేసేయాలి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేయాలి. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోవాలి, పొటాటోలు ఎప్పుడు తగ్గించి వేసుకోవాలి. ఇవంతా బాగా పట్టేటట్లు కలిపి స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసామంటే ఆలు బాగా కుక్ అయిపోతుందండి. ఈ లోపల కుక్ అయ్యే లోపల ఇది పౌడరు ప్రిపేర్ చేసుకున్నాము. మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లి, కొంచెం కారపొడి ఒక హాఫ్ టీ స్పూను, కొంచెం జీలకర్ర హాఫ్ టీ స్పూను, అలాగే ఒక నాలుగైదు మిరియాలు, ఇవన్నీ వేసి కచ్చా పచ్చాగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇదే అండి ఆలుకి మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ పౌడర్ ప్రిపేర్ చేసుకునే లోపు స్టవ్ మీద ఆలు కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఆలూలో వేసి మిక్స్ చేసుకోవాలి. బాగా ఆలూకి పట్టేటట్టు ఒక వన్ మినిట్ బాగా కలిపామంటే ఈ పౌడర్ అంతా ఆలూకి పడుతుంది. తర్వాత సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆపేయాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై రెడీ అండి. ఇలా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇది సాంబారు, రసము ఇలాంటి వాటికి మంచి కాంబినేషన్ అండి. తప్పకుండా మీరు కూడా చే ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా డిఫరెంట్గా ఉంటుంది రెగ్యులర్గా చేసుకునే పొటాటో ఫ్రై కన్నా. Thank you for watching.